ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి రేపు జూన్ నాలుగో తారీఖు తర్వాత ఓట్లు కౌంటింగ్ అయిపోగానే కేంద్రంలో కొత్త కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద టాస్క్ ఉన్నది. ఆ టాస్క్ వచ్చేసి రైతులకి రెండు లక్షల రుణమాఫీ. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను, మరి వారి యంత్రాంగాన్ని, వారి మినిస్టర్లని, వారి సహచర ఎమ్మెల్యేలని, ప్రతిపక్ష నాయకులందరినీ మేము ఒకటే కోరుచున్నాం. మీరు ఒక్కసారి నలభై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం అనేది సాధ్యం కాదన్న సంగతి అటు ప్రతిపక్షాలకు తెలుసు, మీ ప్రభుత్వ యంత్రాంగానికి తెలుసు. మరి ఏం అమ్మాలి, ఎక్కడ అప్పులు తేవాలి, మరి ఏం చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జన పడతా ఉన్నది. అయ్యా మీకు ఒక నా ఉచిత సలహా అనుకోవచ్చు, నా విజ్ఞప్తి అనుకోవచ్చు. మనకు ముప్పై ముప్పై ఒక్క జిల్లాలు ఉన్నాయి. మేము ఏమంటున్నామంటే మీరు ఒక్కసారి నలభై వేల కోట్ల తీసుకొచ్చి మన రైతు బంధు చూసి మనం రైతు బంధు చూసినాం. ఫస్ట్ పది గుంటలకు వేశారు, తర్వాత ఇరవై గుంటలకు వేశారు, ముప్పై ఎకరం, ఎకరంన్నర, రెండు ఎకరాలు అని చెప్పేసి దశల వారీగా మీరు రైతు బంధు వేశారు. సరే, వేసినందుకు రైతులందరూ సంతోషంగానే ఉన్నారు అనుకో, అది వేరే విషయం. దాన్నే మనం ఎగ్జాంపుల్ తీసుకొని ప్రతి నెల ఒక రెండు జిల్లాలను తీసుకొని ఆ రెండు జిల్లాలకు ఎంత బడ్జెట్ కావాలని చెప్పేసి ఒక నివేదిక తెప్పించుకొని ఓ సిస్టమేటిక్గా దాన్ని మనం తీసుకెళ్తూ ఉంటే ఈ నలభై వేల కోట్ల రూపాయలు డివైడెడ్ బై మనము పదిహేను చేసుకుంటే అప్పుడు మనకి ఏమొస్తుంది? మా అంటే నెలకి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం పైన భారం పడుతూ ఉంటుంది. రెండు వేల ఐదు వందల కోట్లు మనం ఏ విధంగా సంపాదించాలి, సమకూర్చాలని చెప్పేసి అదొక సబ్జెక్టు. ఆ సబ్జెక్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూర్చున్న దగ్గరనే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏ విధంగా సమకూర్చుకోవచ్చు, ఏ విధంగా ప్రజలపైన భారం పడకుండా మరి రైతు బంధు అనేది మనము రైతు రుణమాఫీ అనేది ఎలా చేయగలుగుతాం అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను. మీరు ప్రతి నెల రెండు జిల్లాలు తీసుకోండి. రెండు జిల్లాలు ఇచ్చిన తర్వాత పక్క జిల్లాల వాళ్ళు ఏమనుకుంటారు, మాకు ఇచ్చారు కదా, పక్క వాళ్ళకి ఇచ్చారు కదా, మాకు నెక్స్ట్ వస్తుందని చెప్పేసి కొద్దిగా వెయిట్ చేస్తూ ఉంటారు. నాలుగు జిల్లాలు అయిన తర్వాత ఇంకా ప్రజలలో నమ్మకం కుదురుతుంది. ఇంకా రెండు జిల్లాలు, ఆరు జిల్లాలు అయిన తర్వాత ఎనిమిది, ఎనిమిది తర్వాత పది, పది తర్వాత పన్నెండు. మీరు దశల వారీగా చేసుకుంటా పోండి. కానీ ఎక్కడ లేని ముళ్ళ కిరీటం తెచ్చుకొని నెత్తిలో పెట్టుకొని రక్తం కార్చుకోవాల్సిన అవసరం లేదు. రైతులకు కూడా తెలుసు, ప్రతిపక్షానికి కూడా తెలుసు. ప్రతిపక్షం లక్ష రూపాయల రుణమాఫీ చేయలేంది మీరు రెండు లక్షలు చేస్తున్నామంటే వాళ్ళు ఎంత వ్యతిరేకించినా, ఎంత కించపరిచినా, ఎంత రెచ్చగొట్టినా మీరు సహనంతో ఉండి మరియు మీరు జవాబుదారితనం అనేది ప్రతిపక్షాలకు కాదు, ప్రజలకి. ఈరోజు రైతుకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నాం కాబట్టి మనం జవాబుదారితనం రైతులకు ఒక రెండు జిల్లాలు చేసిన తర్వాత రాష్ట్రంలో ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. అలా దశల వారీగా చేసుకుంటూ పోతూ ఉంటే మీకు రైతులకు మంచి సంబంధం ఏర్పడి మరి రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం ఏదిరా అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఒక పేరు ఉంటుంది. దశల వారీగా చేయాల్సిన కోరుచున్నాను. ఒక్కసారి చేయాలంటే రాష్ట్రం పైన తీరని భారం పడుతూ ఉంటుంది. మరి ఉన్న ఆస్తులు అమ్ముతారా, భూములు అమ్ముతారా, మరి ఏం అమ్ముతారో అర్థం కాకుండా ఉంటుంది. ప్రతి నెల రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎలా సమకూర్చుకోవాలని చెప్పేసి ఒక వీడియో ఉన్నది. ఆ వీడియోని మళ్ళీ నేను మీ ముందుకు తీసుకువస్తాను. ఇట్లు మీ అశోక్ గౌడ్.